నమస్తే ఫ్రెండ్స్, ఏపీలోని దివ్యాంగులకు, అందులో కూడా విద్యార్థులకు ఏపీ గవర్నమెంటు ఉచితంగా పరికరాలు అందిస్తుంది. ఇంతకీ దివ్యాంగులందరికీ ఉచితంగా పరికరాలు అందిస్తుందా? అందరికీ కాదు, విద్యార్థులకి, స్టూడెంట్స్కి, దివ్యాంగులైన స్టూడెంట్స్కి, లేడీ అయినా పర్లేదు, జెంట్ అయినా పర్లేదు, వీళ్ళకి ఏ లోపం ఉందో పరీక్షించి ఆ లోపానికి తగ్గ, ఆల్రెడీ వాళ్ళ దగ్గర సర్టిఫికెట్లు గట్రా ఉంటాయి కాబట్టి ఏం పరీక్షించరు, ఆ సర్టిఫికెట్లను పరిశీలించి ఆ లోపానికి తగ్గ పరికరాలు వాళ్ళకి ఫ్రీగా వీళ్ళు అందచేస్తారు. ఇది పాయింట్. సార్ బాగానే ఉంది. ఇంతకీ స్టేట్ మొత్తం ఇస్తున్నారు ప్రస్తుతానికి? ప్రస్తుతానికి స్టేట్ మొత్తం ఇవ్వట్లేదు. మరి ఎక్కడ ఇస్తున్నారు? కర్నూలులో ఇస్తున్నారు. కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా. మరి ఎప్పటి నుంచి ఇస్తున్నారు? ఇరవై ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికెట్లు వెరిఫికేట్ చేసి ఇస్తారు. ఇంకా ఏమి ఉన్నాయి సార్, ఆయన కొంచెం మాకు చెబుతారా క్లారిటీగా? ఇంకా చెబుతాను మీకు. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక్కడ స్టూడెంట్స్ అని చెప్పుకున్నాం కదా, వాళ్ళకి వయసు ఇంతకు ఎవరెవరికి ఇస్తారు, క్వాలిఫికేషన్స్ ఏంటి, అర్హతలు ఏంటి, ఇవన్నీ ఇవన్నీ చెప్తా. విద్యార్థులు అయి ఉండాలి, ఆరు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు లోపు అయి ఉండాలి, ఆడగాని మగగాని దివ్యాంగులు విద్యార్థులు. వీళ్ళకి ఎక్కడ ఇస్తున్నారు? కర్నూలు జిల్లాలో ఇస్తున్నారు. ఎక్కడ? నంద్యాలలో ఇస్తున్నారు. స్టేట్ మొత్తం ఎవరా సార్ ఇస్తారు. ప్రస్తుతానికి ఒక చిన్న ప్రోగ్రాంగా స్టార్ట్ చేశారు. ఓకే, మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు నంద్యాల వెళ్ళిపోవాలి. నంద్యాల వెళ్ళిపోయి అక్కడ భద్రత అని ఒక సంస్థ ఉందంట, ఆ సంస్థలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి ఏంటి అని చెబుతారు. సో అక్కడికి వెళ్ళిపోతారు. ఎప్పటి నుంచి? ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది నుంచి. మంచిది. ఏం తీసుకెళ్ళాలి? Aadhaar card, ration card, income certificate, ఇంక తర్వాత సదరన్ సర్టిఫికెటు, తర్వాత మెడికల్కి సంబంధించిన ఏ సర్టిఫికెట్ ఉంటే ఆ సర్టిఫికెటు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, వీళ్ళకి ఏ నెంబర్ అయితే ఫోన్ నెంబర్ పనిచేసిద్దో, ఓటీటీపీ వచ్చిద్దో ఆ ఫోన్ నెంబర్ ఉన్న మొబైలు, ఇవన్నీ వాళ్ళు తీసుకొని అక్కడికి వెళ్తే ఆ సర్టిఫికెట్లు వెరిఫికే చేసి, దీనికి ఎవరైనా వెళ్ళొచ్చు. మానసిక విద్యార్థులు, మానసిక సమస్య ఉన్న విద్యార్థులు వెళ్ళొచ్చు, శారీరక సమస్యలు ఉన్న విద్యార్థులైనా వెళ్ళొచ్చు. అవి టెస్ట్ చేసి ఆ వెరిఫికేషన్ చేసి సర్టిఫికెట్లు వాళ్ళకి ఏ వస్తువులు ఉపయోగపడతాయి ఫ్రీగా ఇచ్చేస్తారు. సపోజ్ వినికిడి లోపం అనుకో, చెవిటి మిషన్స్ ఇస్తారు. లేదు కళ్ళకి ఏదైనా ప్రాబ్లం అనుకో, దానికి సంబంధించిన ఇస్తారు. ఇలాగ ఇస్తారనమాట. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కర్నూలు జిల్లా. మళ్ళీ కర్నూలులోనే ఎక్కడో ఒక ప్రాంతంలో, ఇంకా పేరు చెప్పలేదు, ఏ సిటీలోనూ డిసెంబర్ ఒకటి నుంచి ఎనిమిదో తారీఖులో పెడతారు. ఇలా ప్రతి జిల్లాకి పెడతా ఉంటారంట. ప్రస్తుతానికి దీన్ని పైలట్ ప్రోగ్రాం ఏదో ప్రోగ్రాం కింద ఇక్కడ పెట్టారు. అందరు విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోండి. పెద్ద మర్చిపోయింది ఇంకొకటే, ఇక్కడికి ఎవరైనా విద్యార్థులు వెళ్ళారనుకో తల్లిదండ్రులతో పాటు, లేకపోతే ఎవరో ఒకళ్ళని హెల్పర్ని తీసుకుని వెళ్ళారనుకో, ఛార్జీలు ఇస్తారంట, మధ్యాహ్నం భోజనము పెడతారంట. ఒకవేళ ఉండాల్సి వస్తే ఆ రోజు ఆ రూములు ఇస్తారంట. బాగుంది కదా, మీకు ఇబ్బంది ఏమి లేదు. ఛార్జీలు మొత్తం వాళ్ళే, ఛార్జీలు ఏముంది, బస్సు ఎక్కుతారు ఆర్టీసీ బస్సు, ఆ డబ్బులు వాళ్ళే ఇస్తారంట మీరు టికెట్లు చూపిస్తే. తర్వాత భోజనం, భోజనం ఖర్చు కూడదు వాళ్ళదే. ఒక రోజు రెండు రోజులు ఉన్న అవి కూడా వాళ్ళే చూసుకుంటారంట. హ్యాపీగా వెళ్ళండి. ఆ వినికిడి పరికరాలని బయట కొనుక్కునే వాటికంటే కూడా మన గవర్నమెంట్ లేదా కొంతమంది స్వచ్ఛంద సంస్థలు ఇస్తే అవి స్టాండర్డ్ ఎక్కువ వాటికి. అందుకని వెళ్ళండి, తీసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.